మేకి మా చెల్లెని తీసుకొని వచ్చినాం వీడికి. She was pregnant with twins. పిల్లలు పుట్టిన తర్వాత ఆమెకు చలి పెడుతుందని చెప్పి ఎన్ఐసియుకి షిఫ్ట్ చేసారు. ఎన్ఐసియుకి షిఫ్ట్ చేసిన తర్వాత ఆమెకు బాగా చలి పెడుతుందని దుప్పట్లు పెట్టకుండా వాటర్ ప్యాక్ పెట్టారు కాళ్ళ మీద. వాటర్ ప్యాక్ పెట్టినప్పుడు ఆమె కాళ్ళు మొత్తం కాలిపోయినాయి. ఎన్ఐసియులో పెట్టుకొని ఎన్ఐసియులో ఎవ్వరు లేకపోవడం చాలా బాధాకరం. అండ్ ఆమె అనెస్థీషియా ఉంది కాబట్టి ఎక్కువసేపు తెలియలేదు. అనెస్థీషియా పోయిన తర్వాత బాగా మండి ఆమె అరిచినా కూడా ఎవరు లేరు, ఆడ నర్సెస్ లేరు, డాక్టర్ లేరు. ఎన్ఐసియు దగ్గర ఇది లేకపోవడం చాలా చాలా బాధాకరం. అండ్ ఇప్పుడైతే ఆమె ట్విన్స్ ఉన్నప్పటికీ ఆమె నడవలేకపోతుంది, ఆమె ఫీడ్ చేయలేకపోతుంది. ఇద్దరు పిల్లల్ని బాగా కష్టపెడుతున్నారు హాస్పిటల్ వాళ్ళు. మేము అడిగిన సపోర్ట్ కూడా చాలా చాలా తక్కువ ఇస్తున్నారు. ఇదైతే మీ మీడియా వాళ్ళు అందరు మాకు హెల్ప్ చేయాలని, ఇది ఇట్లాంటిది ఎవరికి కావాలని కోరుకుంటున్నాం. ఇప్పుడైతే ఆమె ఆల్రెడీ వర్కింగ్ 3-4 మంత్స్ నడవరాదంట. ఇప్పుడు 3-4 మంత్స్ ఆమె నడవకుండా మా జాబ్ లాస్, మా పేమెంట్ లాస్, వాళ్ళ సైడ్ నుంచి ఆయమ్మ హెల్ప్, నర్స్ హెల్ప్ కూడా చాలా చాలా తక్కువ ప్రామిస్ చేస్తున్నారు. ఇది మాకు అస్సలు నమ్మకం, అంటే అసలు మేము ఒప్పుకోవట్లేదు. హాస్పిటల్ వాళ్ళు కూడా ఎక్కువ కోఆపరేట్ చేయట్లేదు. మేమైతే మీ మీడియా మిత్రులతోటి దీన్ని మీరు కొంచెం మంచి తీసుకొని మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
అంకుర హాస్పిటల్లో జరిగే దారుణాలకు భయభ్రాంతులకు గురవుతున్నారని చెప్పుకోవచ్చు. ఇటీవలే ఒక గర్భిణీ స్త్రీ విషయంలో అందరికీ విదితమే. KUKATPALLY అంకుర హాస్పిటల్లో మరో దారుణం జరిగింది. నిజాంపేటకు చెందిన సంధ్య డెలివరీ కోసం అంకుర ఆసుపత్రిలో చేరింది. ఆపరేషన్ అనంతరం ట్విన్స్ పుట్టారు. సంతోషపడే లోపే ఎంఐసియుకి షిఫ్ట్ చేసి అనంతరం చలి ఎక్కువగా ఉంది అంటే సిబ్బంది హీట్ ప్యాడ్స్ కట్టి మర్చిపోయారు. అంటే నిర్లక్ష్యానికి ఇది నిలువుటద్దంగా చెప్పుకోవచ్చు. బాధితురాలికి మత్తు వదిలాక కేకలు పెట్టడంతో సిబ్బంది వచ్చి హీట్ ప్యాడ్స్ తీసేసిన పరిస్థితి. అప్పటికే ఎవరైతే పేషెంట్ ఉన్నారో సంధ్య రెండు కాళ్ళు కూడా బొబ్బలు ఎక్కి చర్మం ఊడిపోయిన పరిస్థితి. ఎంఐసియులో సిబ్బంది లేరని హౌస్ కీపింగ్తో ట్రీట్మెంట్ చేస్తున్నారని ఆరోపిస్తున్నారు బాధితులు. అయితే ప్రస్తుతం అదే ఆసుపత్రిలో సంధ్య చికిత్స పొందుతూ ఉంది. చాలా దారుణమైన విషయం అని చెప్పుకోవచ్చు. అంకుర ఆసుపత్రిపై కంటిన్యూగా వస్తున్నటువంటి ఈ నిర్లక్ష్యపు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు కూడా ఒకసారి గణన చేసుకోవాలి. ఎవరైతే బాధితులు ఉన్నారో ఇప్పుడే ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారని చెప్పుకుని రకరకాల వైనాలు జరుగుతున్నాయి. అంకుర హాస్పిటల్, ప్రధానంగా అంకుర ఆసుపత్రిలో జరిగే వైనాలు చూస్తే ఒక్కోసారి షాకింగ్ విషయాలు బయటకు వస్తున్నాయి. ఎంత నిర్లక్ష్య వైఖరి అని అంటే ట్విన్స్ పుట్టిన తర్వాత బాలింతను పట్టించుకోనంత అంకుర హాస్పిటల్ పరిస్థితి అని చెప్పుకోవచ్చు.
KUKATPALLYNEWS మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.